తిరుపతికి చెందిన వెంకటరమణ అనే ఎక్సైజ్ రిటైర్డ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గతంలో జనసేన అభ్యర్థికి అక్కడ చంద్రగిరిలో ఉన్న పులిపర్తి నాని తెలుగుదేశం అభ్యర్థికి కూడా పనిచేశారు. ఆయన ఎన్ఆర్ఐ నిధులు కూడా పోగు చేసి ఆ ప్రభుత్వాలు గెలుపు గెలుపు కోసం చాలా కృషి చేశారు. ఆయన కొడుకు ఆస్ట్రేలియా నుంచి సిడ్నీలో ఉంటాడు. ఆయన అక్కడ జాబ్ చేసుకుంటారు. కొర్రా రాజేంద్ర ప్రసాద్ ఆయన పేరు. ఆయన ఆస్ట్రేలియాలో డాలర్లు తిని తినక పోగేసుకుని తిరుపతి తిరుచానూరులో ఒక నూట ఇరవై అంకణాల స్థలాన్ని కొనుగోలు చేశాడు. కొనుగోలు చేసిన స్థలం ఇప్పుడు కబ్జాకు గురైంది. అక్కడ అధికారులు, పోలీసులు, అక్కడ ఉన్న పొలిటికల్ లీడర్లు అందరూ కలిసి ఒక ముఠాగా తయారయ్యి అక్కడ ఏ స్థలం అయితే దొరుకుతుందో, ఆ ఏ సాఫ్ట్ టార్గెట్లు ఉన్నాయో అవన్నీ కూడా చూసి కబ్జా చేస్తున్నట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు జర్నలిస్టులు. అందుట్లో ఈయన కూడా నూట ఇరవై గజాలు కూడా కబ్జాకు గురైంది. ఈయన వెంటనే ఎస్పీకి, డిప్యూటీ సీఎంకి అందరికి కూడా లెటర్లు రాసి పట్టించుకో పట్టించుకోండి అని చెప్పి అభ్యర్థించాడు, ఫోన్లు చేశాడు, ఎన్నో చేశాడు. కానీ ఈయన మొర ఆలకించేవాళ్ళు ఎవరు లేరు. దాంతో ఈయనకు ఆవేశం వచ్చి దారి లేక వెంటనే ప్రెస్కి వచ్చాడు. ప్రెస్కి వచ్చేసి నా పరిస్థితి నన్ను కాపాడండి అంటూ ప్రెస్లో ఆయన ఈ బీహారు ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం బీహార్ లాగా తయారవుతుందని చెప్పి విమర్శలు కూడా చేస్తూ ఒక ప్రకటన, ఒక వీడియో రిలీజ్ చేశాడు. మనం ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కింద స్థాయిలో ఉండే ఆఫీసర్లు ఒకళ్ళే ఉంటారు. సేమ్ ఆఫీసర్లు అప్పుడు అదే ఆఫీసర్లు ఉంటారు, ఇప్పుడు అదే ఆఫీసర్లు ఉంటారు. కానీ ఒక అంచెల స్థాయిలో నాయకులు మాత్రం మారుతుంటారు. అంతకుముందు వైసీపీలో ఉన్నవాడు ఇప్పుడు తెలుగుదేశంలో ఉంటాడు, ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నవాడు వైసీపీలోకి వెళ్తాడు, లేదా ఇన్యాక్టివ్ అవుతాడు ప్రభుత్వం యొక్క పై పెద్దల సహకారం లేకుండా. వాస్తవానికి అవినీతి జరిగే విధానం ఎలా ఉంటుంది? అధికారులు వాళ్ళు ఎప్పుడు స్థిరంగా ఉంటారు, మధ్యలో నాయకులు మారుతూ ఉంటారు. అటు ఆ పార్టీకి వెళ్తారు గెలిస్తే, ఇటు ఈ పార్టీకి వస్తుంటారు. పార్టీలు కూడా గెలుపు వాడికి టికెట్లు ఇస్తూ ఉంటాయి. ఇక పై స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో మాత్రం విరుద్ధంగా ఉంటారు. అటు ఒక ముఖ్యమంత్రి, ఇటు ఒక ముఖ్యమంత్రి. చిన్న ఇక్కడ కింద నుంచి జరిగే అవినీతి మొత్తంలో పెద్ద మొత్తం అయితే ముఖ్యమంత్రికి వెళ్ళిపోతుంది, చిన్న మొత్తాలు అయితే అంచెలంచెలుగా ఆ స్థాయిని బట్టి ఆగిపోతుంది. ఒకటి ఎమ్మెల్యే స్థాయి, ఒక మంత్రి స్థాయిలో ఆగిపోతుంది. సో ఇదంతా కూడా అవినీతి అనేది రెండు పార్టీల యొక్క నెట్, అక్కడ ఒక నెట్టులో భాగంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా అవినీతి జరిగిందంటే ఆ అవినీతిని గురించి మనం బయటికి తీసి దాన్ని కోర్టులకు వెళ్ళాలంటే సొంత పార్టీ నాయకుడే అందులో ఉంటాడు. ఈ పార్టీ నాయకుడే గతంలో అవతల పార్టీలో ఉండి అవినీతి చేసి ఉంటాడు. పోనీ అవతల పార్టీ వాడి నాయకుడి మీద బురద చల్లుదాం, వాడిని కోర్టుకు లాగుదాం అంటే అదే స్కామ్లో మన పార్టీలో ఉన్న నాయకుడు కూడా ఉంటాడు. సో వాడి మీద బురద చల్లటం తప్ప దీంట్లో రికవరీ సాధ్యం కాదు. ఇలాంటి కండిషన్ అనేది రెండు పార్టీల మధ్య ఉంటుంది. అప్పుడు వైసీపీకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అవినీతికి సంబంధించి ఎలాంటి మినహాయింపు ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు తిరుపతిలో ఆ బుంగ భూముల్లో పెద్దిరెడ్డి ఆక్రమించుకుని ఆఫీస్ కట్టాడు. ఆ తర్వాత ఒక పార్కింగ్ స్థలాన్ని ఆయన అక్రమంగా ఆక్రమించుకున్నాడని ఆంధ్రజ్యోతి అంటే తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలోనే ప్రకటించినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయింది. ఎందుకు? అసలు ఆ పెద్దిరెడ్డి అనే వ్యక్తి రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడుకి ఆగర్భ శత్రువు. ఆగర్భ శత్రువు అనే వ్యక్తి మీద ఇలాంటి విషయంలో ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చినప్పుడు కూడా ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు అంటే, అక్కడ పెద్దిరెడ్డి ఆ స్థలం ఆక్రమించుకునే క్రమం ఏదైనా ఉంటే ఆ క్రమంలో అనేక మంది అధికారులు, అనేక మంది నాయకులు ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఆ నాయకుల్లో కొంతమంది ఈరోజు తమ పార్టీలో ఉంటారు, ఆ ఆఫీసర్లో కొంతమంది అమాయకులు ఉంటారు. వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తే ఆ కేసు తెగదు, తమ పార్టీ మీద కూడా కొంత బురద అంటుతుంది. కనుక ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తుంది అధికార పార్టీ తప్ప రికవరీ అనేది సాధ్యం కాదు. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆవేదన కూడా బూడిదలో పోసిన పన్నీరే తప్ప పని జరగటానికి మాత్రం ఆయన మరో మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళని బతిమలాడి వాళ్ళకి తృణో పణమో ఇచ్చుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని తీసుకోవాల్సింది తప్ప ప్రభుత్వం న్యాయబద్ధంగా వ్యవహరించి ఆయన స్థలం ఆయనకి రావడం అనేది మాత్రం అసాధ్యం అవుతుంది. అయితే ఆయన ఆంధ్రప్రదేశ్ బీహార్ లాగా తయారవుతుందని చెప్పి ఆవేశంలో అన్నప్పటికి కూడా గతము ఇప్పటికి ఎప్పటికి కూడా ఈ అవినీతి స్థాయి ఎప్పుడు కూడా మారదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఎన్నికల్లో ముప్పై నుంచి డెబ్బై కోట్లు ఖర్చు పెడుతున్నాడు, అది ఎమ్మెల్యే రికవర్ చేసుకోవాలి. పార్టీలు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయి, అవి పార్టీలు రికవర్ చేసుకోవాలి. ఇది రాజకీయం అనేది పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా వ్యాపారమే. నీతులు, నియమాలు, సిద్ధాంతాలు అన్నీ కూడా వ్యాపారుల కోసం, ప్రజలను మభ్యపెట్టడం కోసమని అందరూ గ్రహించాలి.